First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ గుంటూరు ఎందుకు వెళ్ళారు? సెల్ఫ్ గోల్ వేసుకోవడానికేనా? విషయం ఏంటి అంటే, మిర్చి రైతుల గిట్టుబాటు ధర గురించి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గుంటూరు వెళ్ళారు కదా. సో ఆయన వెళ్ళి సాధించింది ఏమిటి, మీకు అర్థమైన దాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వివరాలకు వెళ్తే, నిన్న గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర ఏదైతే రైతుల గిట్టుబాటు ధరకు సంబంధించిన వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అసలు గిట్టుబాటు ధరకు సంబంధించి ఆయన అధికారంలో ఉండగా ఏదైనా రైతులకు చేశారా? పోనీ అప్పుడు చేయకుండా ఇప్పుడు ఎలా చేయమని అడుగుతున్నారు? సరే, ఇవన్నీ ప్రక్కన పెట్టి గతం గత ఆయన చేయలేదు కాబట్టి ఓడించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర కల్పించాలని వెళ్ళారు. వెళ్ళినప్పుడు అది రైతులకు ఉపయోగకరంగా ఉండాలా లేకపోతే డ్యామేజ్ అయ్యేలాగా ఉండాలా? ఇక్కడ జరిగింది చూడండి. ఆయన అసలు వాస్తవంగా వెళ్ళడమే పెద్ద రాంగు. ఎందుకంటారేమో, ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సో ఏ రాజకీయ నాయకుడు అట్లా వెళ్ళటానికి లేదు, అధికారికంగా పర్మిషన్లు ఉండవు, ఫ్లెక్సీలు కట్టకూడదు, ఇవన్నీ కూడా నిబంధనలు ఉంటాయి. ఆల్రెడీ కలెక్టర్ గారు నోటీసులు కూడా జారీ చేశారు. ఎవరు ఎటువంటి కార్యకలాపాలు, రాజకీయపరమైన మీటింగులు కానీ, ఇంకా ఏదైనా ఈ ఫ్లెక్సీలు కానీ బ్యానర్లు కానీ ఏమీ పెట్టకూడదు అని చెప్పేసి. పైగా వెళ్ళాలి అని అంటే పర్మిషన్ ఉండాలి, పర్మిషన్ కూడా లేదు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆపేది ఎవరు అన్నట్టుగా వెళ్ళిపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సాదాసీదాగా వ్యవహరించే వ్యక్తి కాదు కదా, ఆయన మాజీ ముఖ్యమంత్రి. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఎవరైనా సరే చట్టాలకు లోబడే ఉండాలి. చట్టాలను అతిక్రమిస్తే ఇక ప్రజాప్రతినిధులు ఆ విధంగా వ్యవహరిస్తే ఇక ప్రజలకు ఏమైనా సంకేతం వెళుతుంది? అవి కూడా పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా వెళ్ళి నిన్న అక్కడికి వెళ్ళారు కదా. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? అక్కడ ఆల్రెడీ మిర్చి రైతులకు సంబంధించి వాళ్ళ బస్తాలు అవన్నీ ఉన్నాయి కదా, ఆ బస్తాలన్నీ కూడా ఎరగతొక్కుడు తొక్కేయటం, ఇంకొంతమంది అయితే అపహరించేశారట. ఆ ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన దాని ముసుగులో లేపేశారట. ఎవరు లేపేసి ఉంటారు? అసలు అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎవరెవరు ఉన్నారు? అంతమంది జనం ఎక్కడి నుంచి వచ్చారు? మరి ఇదంతా స్క్రిప్టెడేనా? ఏదైతే మొన్న కనుక విజయవాడ సబ్జెయిల్కి పరామర్శకు వెళ్ళినప్పుడు వల్లభనేని వంశీని ఓ పాప ఫ్లెక్సీలు, ఫోటోలు, ఆ పాపని మళ్ళీ ఆ డ్రోన్ కెమెరాలతో షూట్ చేయటాలు. మీరు గమనిస్తే ఆ పాపని ఒక ఆరు ఏడు యాంగిల్స్లో సైడ్ సైడ్ నుంచి తీశారనమాట. సో అంటే ఏంటి, అది స్క్రిప్టెడ్ కాదా? ఆ మాత్రం తెలీదా? సరే అయింది. ఇప్పుడు నిన్న ఆ గుంటూరు మిర్చి యార్డ్ దగ్గరికి ఎంతమందిని మోహరింపజేశారు? వాళ్ళందరూ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులే, మరలా అభిమానులు కాదండి. మళ్ళీ అభిమానులు అంటే అది వేరు, మళ్ళీ అభిమానంతో ఉన్నవాళ్ళు కూడా ఉంటారు, కానీ కొంతమంది ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని, పానుగంటి చైతన్య అని ఒక అతను ఉంటాడు, అతను కూడా నిన్న అక్కడ ఉన్నాడు. ఆ మిర్చి యార్డు దగ్గర మరి ఆ తొక్కేసలాటలో ఏది ఆ ధాన్యాన్ని, ఆ మిర్చి మిరపకాయల్ని తొక్కటం, మళ్ళీ దాని తర్వాత వాటిని కొంతమంది లేపుకెళ్ళిపోవటం, ఇదంతా ఎవరు చేస్తూ ఉంటారు? ఇదంతా కూడా పక్కా ప్లానింగేగా. దీన్ని బట్టి ఎవడు గోల ఆడిది అన్నట్టుగా లేపేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. సో నిన్న అతను కూడా ఉన్నాడు. అతను ఎవరు? ఆ పానుగంటి చైతన్య అనే వ్యక్తి టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసిన ఘటనలో ఉన్న వ్యక్తి. సో ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా అక్కడికి రమ్మని చెప్పేసి వెళ్ళటం. వీళ్ళు సరే గిట్టుబాటు ధరల గురించి మనం మాట్లాడుకోవాలి. సాధారణంగానే ఇప్పుడు ఆ మిరపకాయ రేట్ అనేది కొంత తక్కువగా ఉన్నమాట వాస్తవమే. ఒక రెండు మూడు రోజుల నుంచి కొంచెం కాస్త ధర అనేది అది పికప్ అవుతూ ఉంది. మొన్నటిదాకా ఏడు వేలు చిల్లర ఉన్నది, అది ఇప్పుడు కొంచెం పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు దాకా అటు ఇటుగా నడుస్తూ ఉంది మార్కెట్. ఇప్పుడిప్పుడే రైజ్ అవుతుంది. సో ఇప్పుడు పోనీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అంత చిత్తశుద్ధితో రైతుల పట్ల వ్యవహరించారా? రైతు భరోసా కేంద్రాలు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. ముందుగా ఆయన అధికారంలో ఉన్న సమయంలో ఇదే మిర్చి ధర ఏ విధంగా ఉంది? అప్పుడు ఏమైనా సరే ప్రభుత్వం తరపున ఆయన ఏమైనా సరే రైతులకి బాసటగా నిలిచారా? ఇదే ఆరు వేలు ఏడు వేలు ధర పలికినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కనీసం వాళ్ళని పరామర్శించింది లేదు, పలకరించింది అంతకంటే లేదు. మరి ఏ విధంగా అప్పుడు చేయకుండా ఇప్పుడు ఏ విధంగా వస్తారు? ఇలా ఒకటి కాదు రెండు కాదు, అంతెందుకు తుఫాను వచ్చినప్పుడు ధాన్యాన్ని, తడిచిన ధాన్యాన్ని చదవ చూడాలన్నప్పుడు అప్పటికి ఆల్రెడీ సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు ఏం మాట్లాడారు గుర్తుందిగా మీకు? ఎర్రిపాప అన్నమాట, ధాన్యం తడిచింది మొక్క వచ్చిందంటే. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేశారు? అక్కడ ఒక స్టేజీ నిర్మించుకొని ఏది ఆ ధాన్యాన్ని పరిశీలిస్తానికి, ఆ రైతు ఏమో అక్కడికి వెళ్ళి ఆ పొలంలో నుంచి ధాన్యం తీసుకొచ్చి తన స్టేజ్ మీద ఉండి పరిశీలించాడు. ఇది రైతుల పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధి. మరి ఇదంతా ఒక ఎత్తు. అసలు సెక్యూరిటీ లేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కావాలని సెక్యూరిటీ లేకుండా చేశారన్నారు. మీకు అసలు పర్మిషనే లేదు కదా, సెక్యూరిటీ ఎక్కడి నుంచి వస్తుంది? మీకు పర్మిషన్ ఇచ్చి సెక్యూరిటీ లేకుండా చేస్తే అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తప్పు. ఇది ఇలా ఉంటే మరో మాజీ మంత్రి విడదల రజనీ గారు, ఆవిడేమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా అంత ఆదరణ ఉన్న నాయకుడు, ఏంటి అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడు, సరే నిజమే, వాళ్ళ దృష్టి ప్రకారం ఆయన అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకుడు అనుకుందాం. సో ఆ నాయకుడికి సెక్యూరిటీ ఇవ్వకపోవడం ఏంటి? జెడ్ ప్లస్ కేటగిరీ అంటున్నారు. అసలు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? అసలు జెడ్ ప్లస్ కేటగిరీ ఎవరిస్తారు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. చంద్రబాబు నాయుడు గారిని అడిగేది ఏంటి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ? అసలు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇవ్వాలి అంటే ఎవరికైనా సరే దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, వాటి ప్రకారంగా ఇస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా జరిగితే అంటే ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా జరిగే లెక్కైతే ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి అప్పుడు ఆయన అన్ని వేల కిలోమీటర్లు ఎలా తిరిగేవాళ్ళు? ఏదైనా ఇంత గీతైనా పడిందా? కానీ అక్కడ కోడికత్తి ఘటన ఒకటి ఉంది, ఏది విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో. ఆ కోడికత్తి ఘటనని ఎంత రాజకీయం చేశారు అప్పట్లో. నిజంగానే చాలామంది భ్రమలో ఉండిపోయారు, అరే ఎవరో కావాలని కుట్రపూరితంగా చేశారు అని. ఇదంతా స్క్రిప్టెడ్ అని తర్వాత బండారం బయటపడింది. అది స్క్రిప్టెడ్ కాదని అనుకుందాం, ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి నిజంగానే చేశాడు అనుకుందాం. మరి అటువంటప్పుడు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో ఇదే ఎన్ఐఏ కోర్టు ఒకసారి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పమంటే ఒక సాక్షిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళలేదు? ట్రాఫిక్ జామ్ అయిద్దనా? ఇవేనా కారణాలు? ట్రాఫిక్ జామ్ అయిద్దని చెప్పేసి ఆయన కోర్టుకు రావడానికి కుదరదంట. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ఏముండే? బటనొక్కుడు కార్యక్రమమేగా, ఇంకా అవి కాకుండా ఇంకేమైనా చేసింది ఉందా? తాడేపల్లి లోపల నుంచి బయటకు ఎప్పుడైనా వస్తున్నారంటే అది ఎన్నికలకి ఒక సంవత్సరం ముందు నుంచి ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం అనేది పబ్లిక్లో చేసేవాళ్ళు. అరే అంతెందుకు, ఒక్కసారి కోర్టుకు వెళ్ళి ఎన్ఐఏ కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెనకడుగు వేశారు? శ్రీనివాస్ అనే వ్యక్తికి బెయిల్ వస్తుందనా? అతను బెయిల్కి రాకూడదా? సో ఆ విధంగా అతను ఐదేళ్ళు లోపల ఉండి మగ్గేలాగా చేసింది ఎవరు? సో అవన్నీ కూడా బయటకు వచ్చినాయి కదా. సో అంతా జరుగుతుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో జరిగిపోతుంది ప్రమాదం, ఆయన ఏదైనా ప్రమాదం జరిగితే ఎట్లా అది ఇది అని చెప్పేసి ఇప్పుడు ఇద్దరు రజనీ గారు అంటారు. పైగా ఆవిడ మాజీ మంత్రి, సో వెల్ ఎడ్యుకేటెడ్ పర్సనే, మినిస్టర్గా చేశారు. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా అన్న విషయం తెలీదా? సో ఇప్పుడు విడదల రజనీ గారు అలా వచ్చేసారు. అట్లాగే మరి కొంతమంది ఉండేవాళ్ళు, వాళ్ళందరూ ఇప్పుడు లేరు అనుకోండి. ఉండవల్లి శ్రీదేవి గారు ఉండేవాళ్ళు, ఆవిడ సైడ్ అయిపోయారు. సో ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒకప్పుడు యాంటీగా మాట్లాడి తర్వాతగా ఫేవర్గా మాట్లాడి, కొంతమంది ఫస్ట్ ఫేవర్గా మాట్లాడి ఆ తర్వాత యాంటీగా మాట్లాడి, సో ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. ఇదే విడదల రజనీ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి వారు అని చెప్పి టీడీపీలో ఉండగా మాట్లాడారు, మరలా ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా మాట్లాడుతున్నారు. సో ఇట్లా ఉంటాయి అనమాట. అంతెందుకు, ఓటమి చెందిన తర్వాత ఆ పార్టీలోకి వెళదామా ఈ పార్టీలోకి వెళదామా అని చెప్పేసి అనేక ప్రయత్నాలు జరిపి అప్పుడు అసలు వైసీపీకి దూరంగా ఉండి తర్వాత ఎటు డోర్లు ఓపెన్ చేయకపోయేసరికి మరలా వైసీపీలోకి ఇక తప్పదు, కంటిన్యూ చేయాలి, ఇక మనకు వేరే పార్టీలో ఆప్షన్ లేదు అని అనుకుంటేనే మరలా వైసీపీలో కొంచెం వాయిస్ వినిపిస్తున్నారు విడదల రజనీ గారు అనేది చెప్పేసి కూడా టాక్ ఉంది. సో ఇప్పుడు విషయం ఏంటి అంటే గుంటూరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు సాధించింది ఏంటి? ఓ ప్రక్కన ఎన్నికల కోడ్ ఉల్లంఘన, అక్కడ రైతులు చూస్తే తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. సో అటు ధాన్యము పోయే కొన్నేమో ఎటు కాకుండా అయిపోయినాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకుండా ఉంటేనే రైతులకు కొంచెం ఉపయోగకరంగా ఉండేది, శుభ్రంగా వాళ్ళు అమ్ముకునేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ధర కాస్త పెరిగిందనే ఉద్దేశంతోనే రైతులందరూ కూడా మిర్చి యార్డుకు వచ్చారు. సో దాన్ని కాస్త ఇప్పుడు మొత్తం ఇదంతా రసాభాసా చేసి గందరగోళం చేసి చివరికి ఎటు కాని పరిస్థితి తీసుకొచ్చారు. అదేమిటి అంటే చంద్రబాబు నాయుడు గారు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ఇక మామూలుగా అధికారులకు ఉద్దేశించి మామూలుగా బట్టలు ఉడితేసి కొడతాం. అసలు ఆ భాష ఏంటో ఆ పదజాలం ఏంటో, ఆ వైసీపీ అంటేనే ఇటువంటి భాషా పదజాలం వాడటానికి పేటెంట్ రైట్స్ అన్నీ కూడా తీసుకున్నట్లుగా అర్థం చేసుకునేటట్లు కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా చెప్పాలి అంటే వీళ్ళు ఏదో యాత్రలో ఎందుకు చేస్తున్నారు, ప్రజల్లోకి ఎందుకు వస్తున్నారు అని అంటే ఏదో నేనున్నాను అని కనపడటానికా, లేకపోతే అసలు వాళ్ళకు ఉపయోగం జరగకపోక ఇంకా నష్టం చేకూర్చడానికా, అదే తరహాలో ఉంది ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ గుంటూరు పర్యటన వలన రైతులకు ఒరిగిందేమీ లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ గోల్ ఏమైనా వేసుకున్నారా అని ఇప్పుడు ఏదైతే మనం విశ్లేషణ చేసుకున్నాం దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.